అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
October రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ గారి జయంతిని పురస్కరించుకుని కరీంనగర్ కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నివాళులర్పించాయి. కరీంనగర్ కోతిరాంపూర్ చౌరస్తాలో గల మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి, అలాగే డీసీసీ కార్యాలయంలో మహాత్మా గాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, మానకొండూరు మాజీ శాసనసభ్యులు ఆరేపల్లి మోహన్ గారు పాల్గొని, అలాగే కాంగ్రెస్ పార్టీ మైనార్టీ జిల్లా చైర్మన్ తాజుద్దీన్ గారు, సీనియర్ నాయకులు ఆకుల నరసన్న గారు, నవాబ్భాయ్ గారు, కమరుద్దీన్ గారు, విలాస్ రెడ్డి గారు, ముక్క భాస్కర్ గారు, మూల జైపాల్ గారు, మెతుకు కాంతయ్య గారు, కోడూరి రవీంద్ర గౌడ్ గారు, భూమన్న గారు, కాశెట్టి శ్రీనివాస్ గారు, ధనాసింగ్ గారు, అక్కపల్లి మల్లేశం గారు, మిసాల మల్లేశం గారు, S C cell, B C cell, minority cell నాయకులు, కార్యకర్తలు, గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, డివిజన్ స్థాయి అధ్యక్షులు, ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు. అలాగే మహిళా నాయకురాలు, కార్యకర్తలు పాల్గొని నివాళులర్పించడం జరిగింది. సీనియర్ నాయకులు రాజమల్లు గారు వారి ఆఫీస్ నందు బాపూజీ చిత్రపటానికి నివాళులర్పించారు.
महात्मा गांधी, महात्मा गांधी, महात्मा गांधी अमर है, अमर है, अमर है, अमर है। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा। महात्मा गांधी फोटो వచ్చిందా? అందరూ వచ్చింది ఫస్ట్.
మహాత్మా గాంధీ. దయచేసి కొంచెం క్రమశిక్షణ.
అందరికీ నమస్కారములు. ఈనాడు జాతిపిత మన మహాత్మా గాంధీ జయంతి వేడుకలను పురస్కరించుకొని మరి కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ఆవరణలో ఈరోజు అధిక సంఖ్యలో ప్రముఖ శ్రేణులు, కాంగ్రెస్ ఉత్తమ స్థాయిలో పనిచేస్తున్న శ్రేణులు, అత్యున్నత పదవులు అందించిన అందరూ మరియు కార్యకర్తలు మరియు ఆ మహాత్మా గాంధీ ఎనలేని సేవలు అందించి స్వతంత్రం రావడానికి ప్రముఖ పాత్ర పోషించి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళను పాలతోలి, తెల్లదొరలను పాలతోలి ఈ రోజు ఈ దేశాన్ని సురక్షితంగా ఉంచడానికి ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి మన మహాత్మా గాంధీ. ఈ రోజు మనం ఈ సంపూర్ణంగా ఈ స్వేచ్ఛను తీసుకుంటున్నామంటే అతను చేసిన సేవలను కొనియాడాల్సిందే. దీనికి గాను ఈ రోజు దండం పెట్టి మనం దండేయాలనే కార్యక్రమాన్ని చేపట్టించింది ప్రభుత్వం. ఇందులో భాగంగా ఈ ఈ కార్యక్రమాన్ని మనం పాలు పంచుకుంటూ రాబోయే భవిష్యత్తులో కూడా అతను అందించిన సేవలైతేనేమి, అతను ఇచ్చిన మార్గదర్శకాలు అయితేనేమి, అతని స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆశయాలను మార్గదర్శకాలను మనం ప్రతిపాదించుకుంటూ ముందుకు తీసుకెళ్లే దశలో అందరు కాంగ్రెస్ శ్రేణులు పయనమవుతారని కోరుకుంటూ ఈ రోజు మరొక్కసారి మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం చేసేందుకు గాను కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.
పిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మరి దేశ విదేశాల్లో వారికి ఆ రోజు జరిగినటువంటి అవమానం కావచ్చు, ఈ అప్పుడున్నటువంటి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని మరి తరిమి కొట్టడానికి వారు తీసుకున్నటువంటి ఎన్నో ఉద్యమాలు, సత్యాగ్రహ దీక్షలు, వాటన్నిటి ద్వారా ఈ దేశంలో స్వాతంత్రం సాధించుకోవడం జరిగింది. అందుకే వారు జాతి పితగా ఈ దేశానికి మహాత్మా గాంధీ అయ్యినరు. వారి సేవలు ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు వారిని ప్రజలు మర్చిపోరు. వారి నేతృత్వంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ మరి ఉద్యమాలు చేసి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తరిమి కొట్టి స్వాతంత్రం తీసుకురావడంలో ప్రముఖ పాత్ర పోషించింది. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినా, ఈ దేశానికి ఉద్యమాలు జరిపినా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యమైంది. మహాత్మా గాంధీ లాంటి మరి ఎంతో మంది ఆ రోజు ప్రాణ త్యాగం చేసి కొట్లాడి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి ఘనత ఆనాటి మహనీయులది. కాబట్టి వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి ఈ దేశ అభివృద్ధి కానీ, ఈ దేశంలో జరుగుతున్నటువంటి కుల మత సంబంధించినటువంటి వివక్షలన్నింటినీ కూడా రూపుమార్పడానికి మహాత్మా గాంధీ చూపినటువంటి బాటలో నడుస్తామని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా కంకణబద్ధులమై పనిచేస్తామని వారి జయంతి సందర్భంగా ప్రతనభూని తెలియజేస్తా ఉన్నాం. వారికి మరొకసారి జై వారి జయంతి సందర్భంగా ఘన మరి వేడుకలు జరుపుతా ఉన్నాం.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా భారతదేశానికి వారి స్వతంత్రమే కాక మరి ఎన్నో ఉద్యమాలు చేశారు. దండి మార్చ్ కానీ, క్విట్ ఇండియా మూమెంట్ కానీ చాలా కార్యక్రమాలు చేసి మరి బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి మరి భారతదేశ స్వతంత్రం సంపాదించట్లో ప్రముఖ పాత్ర పోషించిన మహాత్మా గాంధీ చూపిన అడుగుజాడల్లో ఆనాడు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నడిచింది. ఈనాడు.
జయంతి సందర్భంగా అందరికి శుభాకాంక్షలు. మనం ఈరోజు జరుపుకుంటున్నటువంటి గాంధీ మహాత్మా గాంధీ జయంతి భారతదేశ పరిస్థితులు ఆయన ఆశించిన దానికంటే భిన్నమైన పరిస్థితులు నడుస్తున్నాయి. మహాత్మా గాంధీని హత్య చేసినటువంటి గాడ్సే వారసులు ఈరోజు అధికారంలో ఉండి మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థలను, సంస్థలను, లౌకిక రాజ్యాన్ని, సెక్యులరిజాన్ని, మొత్తం భారత రాజ్యాంగాన్ని హత్య చేసేటువంటి పరిస్థితులు సృష్టించారు. మహాత్మా గాంధీ చూసినటువంటి మార్గంలో మనం గాంధీవాదులుగా, అహింసావాదులుగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మహాత్మా గాంధీ ఇంత పెద్ద దేశాన్ని స్వాతంత్రం సంపాదించినటువంటి నాయకుడు చూపిన బాటలో మనం నడుచుకుంటూ ఫ్యాసిస్టు శక్తులకు వ్యతిరేకంగా, మతోన్మాదులకు వ్యతిరేకంగా పోరాటం చేసి గాంధీయిజాన్ని సపోర్ట్ చేసుకుంటూ భారతదేశాన్ని, భారతదేశ ప్రజలను రక్షించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. భారతదేశంలో జరుగుతున్న ఐడియాలజికల్ వార్, గాంధీవాదులకు వ్యతిరేకంగా, ఫ్యాసిస్ట్ మతోన్మాదులకు వ్యతిరేకంగా పోరాటంలో గాంధీయిజమే విజయం సాధిస్తుందని మనవి చేస్తూ, మీరందరూ గాంధీ జయంతి సందర్భంగా దీక్ష పూని మన యొక్క గాంధీయిజాన్ని, కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేయడానికి కృషి చేయాలని, దేశాన్ని రక్షించాలని, దేశ ప్రజలను రక్షించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు Venna Rajamallaiah, senior vice chairman, S C department, Telangana Pradesh Congress committee.
For more updates, for more videos, please subscribe T D News K N R. ఇది మనందరి ఛానల్, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, సహకరించండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.